రాదంటే మొన్న 3 రోజుల కవర్ నాకు ఇస్తే.
నమస్తే. రంగారెడ్డి జిల్లా మరి కేశంపేట మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో మరి గత 3 రోజుల నుంచి శ్రీశైల మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర మరి పూర్తిగా మరి రాత్రి అనక పగలనక ఒక నెల రోజుల దాకా కష్టపడి అనేక పనులను కూడా పక్కకు పెట్టుకొని ఇంట్లో వాళ్ళు కూడా ఇంకా ఏ మాటలు ఏం కథ మీద అని తిట్టినా కానీ ఈ సనాతన సంప్రదాయం మీద మమకారం తెంచుకోలేక కొంతమంది కళాకారులు ఇప్పటికీ మన నాటకాలు ఆడుతూనే ఉన్నారు. మరి కొండారెడ్డిపల్లి గ్రామంలో సంవత్సరానికి దాదాపుగా 2 లేదా 3 ఆటల వరకు వాళ్ళు చాలా రిస్క్ తీసుకొని కూడా ఆటలు ఆడుతూ ఉంటారు. మరి మనం ముందు చూస్తున్నాము, ఆటలు అంటే కళాకారులు అంటే చాలా మందికి చులకన అయిపోయింది. మరి ఈ ఫోన్లు వచ్చి ఈ డీజే వచ్చి బతుకమ్మలను భజనలు సర్వనాశనం చేసేసింది. ఈ నాటకాల వైపు ఎవరు కూడా మొగ్గు చూపలేరు. ప్రతి ఊళ్ళో యువకులు అయితే పూర్తిగా మరి నిద్రమత్తులో జోగుతున్నారు. చాలా మంది ఇక్కడ ముసలి ఇక్కడ గత కొద్ది రోజుల నుంచి కొంతమంది గమనిస్తూ ఉన్నా వాళ్ళను ఏషాలు మీరు పెద్ద పెద్ద వాళ్ళు తీసుకోకుంటే ఏమైందంటే కొత్త వాళ్ళు ఎవరు రాని మేము ఏం చేద్దామని వాళ్ళు బాధపడుతున్నారు. ఒకసారి కళాకారులతో ఒక 2 నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ముందుగా పంతులతోనే మాట్లాడిద్దాం. మరి ఈ ఆటకు పంతులకు కీలక బాధ్యతలు అప్పగించి వారు వయసులో పెద్దవారైనా వారు అడిగేటప్పుడు వారు స్పందించారు. అన్న, ఎన్ని రోజులు నేర్చుకున్నారు, ఎట్లా అనిపించింది ఈ ఆట గురించి మీకు?
ఇప్పుడు ఈ ఆట నెల రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తాను.
గట్టిగా.
అయినా గత నేను పంతులుగా ఉండి కనీసము నా పేరు బాలరాజు, కొండారెడ్డి బాలరాజు యాదవ్, కొండారెడ్డిపల్లి.
మీ పేరేంది ముందుగా? మీ పేరు చెప్పండి.
నేను పంతులుగా పనిచేయబట్టి కనీసం 35 సంవత్సరాల నుండి ఇదే గ్రామం కాక వేరే వేరే గ్రామంలో కూడా చాలా ఊర్లలో వచ్చాను.
నేర్పించారు ఎక్కడన్నా? ఏ గ్రామాలు నేర్పించారు?
నేను మక్తగూడెము, పాల్మాకుల, నాగిరెడ్డిగూడెం, నన్నాజ్పూర్, సుల్తాన్పూర్, వెంకటాపురం,
ఇవన్నీ కూడా ఇచ్చారా?
షాద్నగర్.
ఎన్ని రోజులు పట్టింది మరి కళాకారులకు నేర్చుకోవడానికి?
వీళ్ళకు నేర్పడానికి ఒక 42 టైం పట్టింది.
అంత రోజులు ఎందుకు? ఒక చిన్న సామాన్ వీళ్ళంతా ఆల్రెడీ పాతోళ్ళే కదా?
లేదు.
42 రోజులు సమయం ఎందుకు పట్టింది?
లేదు, వీళ్ళంతా కొత్త వాళ్ళే.
వీళ్ళంతా పాతోళ్ళే కదా, ఎప్పుడు చూస్తూనే ఉంటారు వీళ్ళని.
లేదు, వీళ్ళు వేరే ఆట ఆడిరు కొత్త. అంటే ఈ మల్లికార్జున ఆట ఆడిన వాళ్ళు 35 ఏళ్ళ క్రితము వేరే వాళ్ళు ఆడిరు. అయినా అందరు వెనక్కిపోయారు. మేము కూడా మల్లికార్జున ఆట ఆడాలని ఉత్సాహంతో వీళ్ళు ముందుకొచ్చి మళ్ళీ నేర్చుకున్నారు. నన్ను అడిగారు, మళ్ళీ వచ్చి నువ్వు నేర్పించండి. సరే మీ మాట కాదన్న అని చెప్పేసిన. 35 ఏళ్ళ నన్ను ఆడించిన 30 సంవత్సరాల నుండి నేను మళ్ళీ స్టేజ్ మీదకి రాలేదు కనుక మళ్ళీ ఈ ఆట మళ్ళా ఈ ఆట మంచి ఆడించి తీరాలని
ఈ రోజు మళ్ళీ ఎక్కవలసి వచ్చింది. ఆలోచనతో వచ్చింది.
ధీమతోనే వచ్చి ఆడించాను.
ధన్యవాదాలు అండి. మరి పంతులు గారు 42 రోజులు కష్టపడి వాళ్ళకు నేర్పించడం జరిగింది. మరి ఇక్కడ నుంచి ఇదే మొదలు పెడదాం. అన్న ఇక్కడ ముందుకు రాదు, ముందుకు రా. మీరే పాత్రధారి. ముందుకు రా, ముందుకు రా. టైం లేదు మళ్ళా. ఆలోచన 2 నిమిషాలు. నీ పేరు, నీ పాత్ర అంతే. మరి నమస్తే, ఏం పేరు నీ పేరు?
జంగయ్య.
ఈ ఆర్డర్ ఏం పేరు?
యాడల పద్మాక్షి.
పద్మాక్షి పాత్రధారి. పద్మాక్షి పాత్రధారి కొంచెం ముందుకు రా, సిగ్గుపడద్దు. మరి చూడండి, చాలా మంది ఆడని చులకన చూస్తారు. ఈ వేషం కట్టుకొని సొమ్ములు పెట్టుకొని సాక్షాత్తు దేవత రూపంలాగా తయారయ్యి.